మిత్రులారా, రక్తం పంచుకొని పుడితేనే వారసత్వం కాదు మిత్రులారా, రక్తం పంచుకొని పుడితేనే వారసత్వం కాదు. వారి పోరాటాన్ని, వారి ఉద్యమ స్ఫూర్తిని, వారి ఆకాంక్షలను అర్థం చేసుకుంటేనే వారసత్వం అవుతుంది తప్ప, రక్తం పంచుకొని పుట్టినా ఆస్తిలో వాటా ఏమంటే పనిచేస్తుందేమో తప్ప, పోరాటానికో వారి పేరుకో వారి ఖ్యాతికో వారి స్ఫూర్తికో వారసులు ఎప్పుడు కారు మిత్రులారా, ఎప్పుడు కారు మిత్రులారా. అది ఒక్కసారి చూడండి. చెప్పాలంటే బాధ అవుతుంది, కానీ చెప్పాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. తెలంగాణ ఉద్యమం నడుస్తున్నప్పుడు, పోరాటం నడుస్తున్నప్పుడు, నా ఉద్యమ సహచరులు మహిళలు కేసులైనప్పుడు, రబ్బర్ బుల్లెట్లు పేల్చినప్పుడు, టిఆర్ గ్యాసులు వదిలినప్పుడు, ఢిల్లీ మెడలొంచాలనే స్ఫూర్తి కోసం సాకలి ఐలమ్మని యాద్ చేసుకుంటాం. ఆమె స్ఫూర్తిని ఆమె యాద్ చేసుకుంటాం. ఆమె పోరాట వారసత్వాన్ని కొనసాగించినాం. అలాంటి సాకలి ఐలమ్మ ఒక శిఖరం, తెలంగాణకి ఎప్పటికీ తరిగిపోని ఒక అద్భుతమైనటువంటి చరిత్ర.